క్రైస్తవ సమాజంలో కూడా మనల్ని అపార్థం చేసుకున్న వాళ్ళు, కావాలని మనల్ని అవమానపరిచే వాళ్ళు, అసూయతో, ద్వేషంతో అది సహజంగా ఉన్నారు, ఉంటారు. వాళ్ళ విషయంలో మనం జాలి పడటం, వాళ్ళ విషయంలో దేవునికి ప్రార్థించటం, అంతకు మించి వ్యక్తిగతంగా వారిపైన మనం పెట్టుకునే కోపం కానీ, పగ కానీ, ద్వేషం కానీ ఏమీ లేదు, ఉండదు కూడా. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచించే ఒకే ఒక విషయం ఏంటంటే, సత్యానికట్టుగా దేవునికి చాలా సమీపంగా వచ్చారు. ఎందుకంటే ప్రపంచంలో ఎందరినో కాదనుకొని ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన వీళ్ళు సత్యానికి అనుగుణంగా అడుగులు వేయగలిగితే ఇక ఏదైతే పరలోకాన్ని ఆశించి వచ్చారో దాన్ని పొందుకుంటారు కదా. దగ్గరగా వచ్చి వాళ్ళు పరలోకాన్ని మిస్ అవుతున్నారు అనేటువంటి బాధే తప్ప వాళ్ళ విషయంలో వాళ్ళు ఏదో మనల్ని అపార్థం చేసుకున్నారనో, వాళ్ళు ఏదో మనం దూషించారనో, ద్వేషించారనో, వాళ్ళపైన ఎప్పుడు పర్సనల్గా వ్యక్తిగతంగా అయితే ఎప్పుడు కూడా మనసులో అనుకున్నది కూడా లేదండి.